సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర మండలం ఏఆర్ రప్పం గ్రామంలో ఆదివారం గణతంత్ర దినోత్సవం రోజు భారతదేశం మొట్టమొదట స్వతంత్ర సమరయోధుడు, రేనాటి యుద్ధవీరుడు, బ్రిటిష్ వారిని గడగడలాడించిన వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వాహకులు రఘురాం, రాజప్ప, నాగరాజు బాబు, రామచంద్ర ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, పావగడ ఎమ్మెల్యే వెంకటేష్, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవల్ల మురళి, టీడీపీ పార్టీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు కొల్లకుంట వడ్డే అంజనప్ప, జనసేన పార్టీ అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేష్లు, ఉపాధ్యక్షులు పెనుగొండ శ్రీనివాసులు, పరిగి హనుమయ్య, పల్లపురాజు, ఎల్లప్ప, వడ్డెర సంఘం నాయకులు హాజరయ్యి వడ్డెర జాతి ముద్దుబిడ్డ, ఆరాధ్య దేవుడు అయిన వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఆవిష్కరించి ఘనమైన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డే ఓబన్న విగ్రహం గణతంత్ర దినోత్సవం రోజు ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందని, వడ్డే ఓబన్న భారతదేశ ప్రజల కోసం బ్రిటిష్ వారితో పోరాడి వీరమరణం చెందాడని, ఆయన ఆశయాలను ప్రజలందరూ స్ఫూర్తిగా తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వడ్డెర కుల బంధువులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.